చూద్దాం. మొన్న శనివారం రోజున polavaram project పరిపాలనా కార్యాలయ దస్త్రాలు కాల్చేస్తారు. అసలు దస్త్రాలు కాల్చేయడం ఏంటి? కృష్ణానది ఆనకట్ట పైన కావచ్చు, మొన్న మదనపల్లి ఇష్యూలో కావచ్చు, ఇప్పుడు polavaram project పరిపాలనా దస్త్రాలు కావచ్చు, అసలు ఎందుకు ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి? ఇలా జరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడానికి కారణాలు ఏంటంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవం అమ్మా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇందుగలడు అందులేడు, ఎందెందు వెదికితే అందందే గలదు అవినీతి అని చెప్పని అసలు అవినీతికి పాల్పడని విభాగమే లేదు. దాంతో ఏమైపోయింది, ఆ వాళ్ళ ఆఫీస్ ద్వారా ఏమేమి ఇర్రెగ్యులారిటీ జరిగాయి అనేది వాళ్ళకు ఒక స్పష్టత ఉంది. అదే సందర్భంలో ఆ ఇర్రెగ్యులారిటీస్ వల్ల లబ్ధి పొందింది అధికారులకు పావులా దక్కితే అక్కడ ఉన్న స్థానిక నాయకులకు ముప్పావులా దక్కుంటది. ఇవాళ వాళ్ళ ఆదేశాలు పాటించి ఆ ఆదేశాలు అమలు చేసిన పర్యవసానం అధికారులేమో రికార్డెడ్ గా ఇవాళ వాళ్ళు బుక్ అవుతా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఏంటి, అధికారులు వాళ్ళ చేతనైన మార్గం వీలైనంత వరకు ఈ ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేయాలి. ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేయాలి అని అంటే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్టుగా సృష్టించు, లేదు అని అంటే స్క్రాప్ కింద వేసి తగలబెట్టు. స్క్రాప్ కింద తగలపెట్టడానికి కూడా ఉన్నతాధికారులు అనుమతి తీసుకోవాలి. మేము ఫైల్స్ అన్నిటిని సార్ట్అవుట్ చేసాం, ఇవి స్క్రాప్ గా తేలాయి, వీటిని మేము ధ్వంసం చేయాలనుకుంటున్నాం అని చెప్పని ఉన్నతాధికారులకి తెలియజేసి వాళ్ళ అనుమతితోటి మాత్రమే ధ్వంసం చేయాల్సిన పరిస్థితుల్లో ఎటువంటి అనుమతులు లేకుండా అవి అవసరమైన ఫైల్సా అనవసరమైన ఫైల్సా అని చెప్పని ఉన్నతాధికారులకు తెలియజేయకుండా వీళ్ళకి వీళ్ళు స్వతంత్రించి వాటిని దహనం చేస్తా ఉన్నారు.
అవన్నీ సంతకాలు లేని పత్రాలే అని కూడా అంటున్నారు కదా సార్.
అంటే ఇక్కడ ఖచ్చితంగా కుట్రకోణం ఉంది ఇందులో. ఎందుకు polavaram లెఫ్ట్ మెయిన్ కెనాల్, ఆ లెఫ్ట్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించి భూసేకరణ పరిహారం చెల్లింపులో చాలా అక్రమాలకు పాల్పడ్డారు. ప్రభుత్వ భూముల్ని పోరంబోకు భూముల్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల పేరిట చూపించి వాళ్ళ పేరిట ప్యాకేజీలు తీసేసుకొని ఇవాళ ఆ రికార్డెడ్ అంటే ఇవాళ ఎప్పుడైతే మళ్ళీ విజిలెన్స్ విచారణ లాంటివి జరిగి ఆ జరిగిన అవకతవకలను ఎక్కడ వెలికి తీస్తారన్న ఉద్దేశంతో అదే గవర్నమెంట్ కంటిన్యూ అవుతా ఉన్నట్టయితే ఏ రికార్డులు ట్యాంపర్ చేసే ఆస్కారం ఉండేది కాదు, ఏ ఫైర్ యాక్సిడెంట్లు జరిగి ఉండే కాదు. కానీ పాలన మారింది అనగానే ఎన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూస్తా ఉన్నాం మనం. ఇవాళ pollution control board chairman Sameer Sharma గారే స్వయంగా ఆదేశాలు ఇచ్చారు అని చెప్పని విజయవాడ కృష్ణానది కరకట్ట మీద బస్తాలతో వేసి తగలబెట్ట వాళ్ళ డ్రైవరే డ్రైవరే పట్టుబడ్డాడు కదా, సమీర్ శర్మ పేరు చెప్పారు.
అవును, ప్రూఫ్ దొరికింది.
ఎందుకని ఈ రోజు దాకా సమీర్ శర్మని కేసు బుక్ చేసి అరెస్ట్ చేయలేదు? ఆ స్థాయి వ్యక్తుల్ని నలుగురిని పనిష్ చేస్తే అప్పుడు ఇంకొక అధికారికి ఇంకొక అధికారికి ఇటువంటి చర్యలకు పాల్పడే ధైర్యం దక్కదు. ఇవాళ మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ దహనమైంది. అక్కడ ప్రజెంట్ ఆర్డీఓ హరిప్రసాద్ ని, అంతకుముందు పనిచేసిన ఆర్డీఓని మురళి మురళిని కూడా సస్పెండ్ చేశారు కదా, వాళ్ళని విచారిస్తా ఉన్నారు కదా.
అవును.
అదే సందర్భంలో Vijayawada pollution control board files తగలబెట్టిన సందర్భంలో అరెస్ట్ అక్కడ స్థానికులు పట్టు పట్టుకొని పోలీసులు కప్పు చెప్తే ఆ డ్రైవర్ చెప్పాడు కదా, మా చైర్మన్ షర్మిల శర్మ గారు చెప్పారు, అందుకని మేము తీసుకొచ్చి తగలబెట్టామని చెప్పని. అంటే అతను ఫార్మర్ చీఫ్ సెక్రటరీ కాబట్టి అని చెప్పని అతనికి ఏమైనా అడిషనల్ ఇమ్యూనిటీ ఇస్తున్నారా
ఓకే సార్, అంటే అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా కూడా సార్ సార్ మీరు చెప్పింది కరెక్టే. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా వెంట వెంటనే దీనిపైన విచారణ చేస్తున్నారు, బాధ్యులను కూడా పట్టుకుంటున్నారు, వాళ్ళకి తగిన న్యాయం కూడా చేస్తున్నారు. బట్ మళ్ళీ మళ్ళీ జరగకుండా తగు జాగ్రత్తలు ఎందుకు తీసుకోవట్లేదు అంటారు? ఎందుకంటే అధికారుల బదిలీలు చేయకపోవడమే ఒక ముఖ్య కారణం అని కూడా అంటున్నారు. అధికారుల బదిలీ అనేది ఎంతవరకు సమంజసం?
అంటే ఒకటి వాస్తవం ఏంటి అంటే, ఇప్పుడు ప్రతి ప్రభుత్వ కార్యాలయాన్ని ఇవాళ మనం వెళ్ళి అంటే ప్రభుత్వానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరో ఇంకొకరు ఇంకొకరు ఆ పర్యవేక్షించి వాటిని అక్కడ బద్ద కావిలి కాసి ఆ ఫైల్స్ ఏమేమి ఉన్నాయని చెప్పని ప్రతి డిపార్ట్మెంట్ ని ఇంత షార్ట్ స్పాన్ లోనే ఆ కావిలి కాయడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు మనం గమనించుకుంటే ఆ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ఆ పరిస్థితి అంటే ప్రతి ప్రభుత్వ విభాగం మీద ప్రతి ఎంఆర్ఓ ఆఫీసు, ప్రతి రిజిస్ట్రేషన్ ఆఫీసు, ప్రతి ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసు, ప్రతి మైనింగ్ ఆఫీసు, ఇట్లా ప్రభుత్వంలో ఉన్న అన్ని విభాగాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ అక్రమాలు జరిగినాయో ఆ అక్రమాలు జరిగినాయి అన్ని అనుమానాలు ఉన్న ప్రతి ఆఫీసుని ఇప్పుడు కావలి కాయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. మనం వెనకటి రోజుల్లో దొంగలు వస్తారేమోనని చెప్పని కాలనీల్లో గుర్కాలను పెట్టుకునే వాళ్ళం. ఇవాళ ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి ఇవాళ వాచ్మెన్ని పెట్టాల్సిన అవసరం, ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించి ప్రతి ఫైల్ని కూడా ఇవాళ కావిలి కాయాల్సిన పరిస్థితులు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. అంటే బాహాటంగా అధికారులే బరితెగించి వాళ్ళ వాళ్ళ రికార్డ్స్ తగలబెట్టిస్తా ఉన్నారు.
అవును.
నిన్నటికి నిన్న తిరుమల శ్రీవారి సన్నిధిలో శ్రీవాణి ఫై ట్రస్ట్ ఫైల్స్ తగలబడినాయి అని చెప్పని వార్తలు వస్తా ఉన్నాయి. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి శ్రీవారి శ్రీవాణి ట్రస్ట్ నిధులు పక్కదారి మళ్ళాయి, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం జరుగుతుంది అని అంటున్నారు. ఏం చెరిపేయగలుగుతారు? ఫైల్స్ తాత్కాలికంగా తగలబెడితే చెరిపేయగలుగుతారా? ఇప్పుడు మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ తగలబెట్టారు, కానీ బాధితులుగా మారిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరెవరు ఆస్తులైతే కోల్పోయారో, ఎవరెవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరుల చేత వాళ్ళ ఆస్తులు ఆక్రమణకు గురికాబడ్డాయో వాళ్ళందరూ బాహాటంగా ముందుకొచ్చి వాళ్ళ ప్రభుత్వానికి తెలియజేశారు కదా. కాబట్టి ఏంటంటే ఒక్క ప్రభుత్వం కార్యాలయంలో ఇవాళ polavaram ల్యాండ్ కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టేస్తే ఇక దానికి బ్యాకప్ ఉండదా?
అంటే అక్రమాలు మసి చేసి మాయం చేస్తే
పైగా ఆర్డీఓ గారు అంత బాహాటంగా ముందుకొచ్చేసి అవన్నీ జిరాక్స్ కాపీలే, అవి అవసరం లేని ఫైల్స్ అని చెప్పని ఎట్లా అంత ఏమీ జరగలేదని చెప్పని ఇంటెన్సిటీ తగ్గించే ప్రయత్నం చేస్తారు?
అవును.
ఇవాళ అక్కడ కలెక్టర్ గారు పర్యవేక్షించారు, ఎస్పీ గారు చూస్తున్నారు, నిన్న మినిస్టర్ కందుల దుర్గేష్ గారు వెళ్ళారు అక్కడికి.
అవును
కనీసం వాళ్ళు వెళ్ళింది వెళ్ళి అక్కడ ఒక్కొక్క వాస్తవం వెలుగు వెలుగులోకి వస్తున్న వాస్తవాలు చూస్తుంటే విస్తుపోయి కబుర్లు వస్తున్నాయి. వాళ్ళ పేపర్లో బ్యానర్ ఐటమ్లుగా ఉంటున్నాయి, అక్కడ అక్రమాలు చోటు చేసుకున్నాయి అని చెప్పని.
అవును సార్, అవును.
ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా ఇక అనుమానాస్పదంగానే చూడాలి, ప్రతి ఫైల్ ని కూడా ఇది ప్రిజర్వ్ చేసి తీరాల్సిందే అని చెప్పనే పరిస్థితులు ఈ జరుగుతున్న ఇన్సిడెంట్ల దృష్ట్యా. అంటే ఇవాళ గత ఐదు సంవత్సరాలు అసలు సక్రమంగా పనిచేసిన విభాగమే లేదేమో అన్నట్టుగా అనిపిస్తుంది
రైట్,
ఇవాళ. అంటే మనం ఊహించని కోణాల్లో, ఊహించని ప్రాంతాల్లో జరుగుతున్న ఫైర్ యాక్సిడెంట్లు చూస్తుంటే అసలు ఇక ఏ ప్రభుత్వ విభాగానికి కూడా రక్షణ లేదేమో అని చెప్పని మనం ఈ రోజే పేపర్లో చూసాం.
నిజమే.
విజయనగరం జిల్లాలో రెండు ఏటీఎంలని బద్దలు కొట్టి ముప్పై మూడు లక్షలు కాజేశారంట.
అవును సార్,
అంటే గ్యాస్ కట్టర్లతోటి ఏటీఎంలని కట్ చేసి దాంట్లో నుంచి క్యాష్ తీసుకెళ్లారు అని చెప్పారు.
అవి కూడా కామన్గా జరుగుతూనే ఉన్నాయి సార్.
అంటే ఆ ఏటీఎంలకి ఒకప్పుడు ప్రతి ఏటీఎం దగ్గర నైట్ టైం సెక్యూరిటీ ఉండేవాళ్ళు.
అవును,
కాలక్రమంగా ఏమైందంటే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చి సీసీ కెమెరాలు ఇవన్నీ పెట్టడం మొదలు పెట్టిన తర్వాత ఈ సెక్యూరిటీ విత్డ్రా చేసుకున్నారు.
సెక్యూరిటీ ఉండట్లే ఇంకా. రైట్
ఇప్పుడు అట్లా ఇప్పుడు కూడా ఏమవుతుంది, ప్రభుత్వ కార్యాలయాన్ని మొత్తాన్ని సీసీటీవీ సర్వైలెన్స్ లో ఉంటున్నాయి, మనం మానిటర్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ మరి మానిటర్ చేస్తుండగా ఇటువంటి ఇన్సిడెంట్ ఎట్లా జరుగుతా ఉన్నాయి? ఇవాళ అధికారుల కనుసన్నల్లోనే ఫైల్స్ కుట్టలుగా పోసి తగలబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు మన ఆఫీసుకు సంబంధించి సర్వైలెన్స్ లేదా?
రైట్,
అక్కడ అక్కడ సీసీ కెమెరాలు లేవా? ఆ వ్యవస్థను ఏర్పాటు చేయలేదా? దాన్ని ఉన్నతాధికారులు పర్యవేక్షించట్లేదా?
అది
ఇక పర్యవేక్షించి తీరాల్సిన పరిస్థితి.
రైట్
ప్రతి కార్యాలయాన్ని కూడా సీసీటీవీ సర్వేలెన్స్ లోకి తీసుకురావాలి, దానికి ఒక నిఘా వ్యవస్థ ఉండాలి. ఎప్పటికప్పుడు ఏ ఆఫీసులో ఎవరి కదలిక ఎట్లా ఉంది, ఎవరెవరు ఏ ఏ ఫైల్స్ టచ్ చేస్తున్నారని చెప్పని జనరల్ గా ఇవన్నీ వాళ్ళ డే టు డే అఫైర్స్.
రైట్, అవును, రైట్,
వాళ్ళకు కూడా వర్క్ ప్లేస్ లో ప్రైవసీ ఉండాలి, కానీ ఆ ప్రైవసీ వాళ్ళకు వాళ్లే వద్దు అనుకుంటున్నారు. ఇవాళ మా మీద నిఘా ఉంటే తప్పితే మేము సవ్యంగా పనిచేయమనే పరిస్థితులు వాళ్లే సృష్టిస్తున్నారు.
అవును, రైట్ రైట్,
ఇవాళ ప్రభుత్వోద్యోగులుగా ఉండి డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా, ఉన్నతాధికారుల అనుమతులు లేకుండా ఈ రకంగా ఏదో వాళ్ళ ఇంట్లో చెత్త బయటేసి నిప్పు పెట్టినట్టుగా ప్రభుత్వ రికార్డుల్ని గుట్టలుగా పోసి నిప్పులు పెట్టే పరిస్థితి ఏనండి?
మాయం చేస్తున్నారు. Right sir.